చింతాకు పప్పు చేస్తాము. ఎలా చేయాలో చూపిస్తాం రండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందామండి. రెండు గంటలు నూనె వేసుకోండి. ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు వేసుకుని బాగా వేయించుకోండి. కప్పు ఎర్రగడ్డ వేసుకుందాం. ఇవి బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత బాగా వేయించుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి. ముందుగా కడిగి పెట్టుకున్న కాల్ కేజీ బ్యాళ్ళు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మొత్తం అన్ని బ్యాళ్ళతో సహా అన్ని కలబెట్టండి. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న చింతాకు ఇందులో వేసుకుందాం. తర్వాత బాగా కడుక్కున్న ఒకటి మామిడాకు వేసుకుందాం. ఇవి బాగా మగ్గనియండి. తర్వాత కడిగి పెట్టుకున్న చింతపండు వేసుకోండి. ఇప్పుడు చూపించిన గ్లాసుతో మూడు గ్లాసులు నీళ్ళు వేసుకోండి. బాగా కలబెట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుందాం. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు వదిలేయండి. ఇప్పుడు పప్పు దగ్గరకు వచ్చిందా లేదో చూద్దాం రండి. ఇప్పుడు నేను చూపించే విధానంగా పప్పు గిత్తెతో మెత్తగా పప్పు రుబ్బుకోండి. ఇప్పుడు ఈ పప్పులోకి తిరువాత వేసుకుందాం. ఇప్పుడు తిరువాత కోసం కళాయి పెట్టుకొని రెండు గంటల నూనె వేసుకొని ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, తెల్లవాయలు వేసుకొని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఒక కప్పు ఎర్రగడ్డ తీసుకొని వేసుకుందాం. ఇప్పుడు నాలుగైదు ఎండుమిరపకాయలు వేసి వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు రమ్మలు వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం చేసుకున్న పప్పులో వేసుకుందాం. ఇప్పుడు తీసుకున్న తర్వాత పప్పులో కలిసే వరకు కలుపుకుందాం. ఇప్పుడు మన చింతాకు పప్పు రెడీ అయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం రండి.
మా నాన్నమ్మ చేసిన చింతాకు పప్పు టేస్ట్ చేద్దాం రండి. మ్మ్, చాలా బాగుంది. మా నాన్నమ్మ ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.